ఈ సందర్భంగా ఒకటి చెప్పాలనుకున్నా, ఎందుకంటే యువతకి మెయిన్ ఏమవుతున్నారంటే ప్రతి చిన్న విషయాన్ని కూడా తట్టుకోలేకపోతున్నారు తట్టుకోలేకపోతున్నారు అంటే పెద్దవాళ్ళు చెప్తారు కదా సార్, యువశక్తి యువశక్తి ముందు అణుశక్తి కూడా తక్కువే అన్నారు కదా సార్.
ఓకే. అవును. హ్మ్.
యువశక్తి ముందు అణుశక్తి, ఎందుకంటే యవ్వనం అనేది చాలా పవర్ఫుల్. కానీ మైండ్లో వాళ్ళకి ఎప్పుడైతే ఒక మంచి ఒక బలమైనటువంటి ఆలోచన వస్తుందో, ఒక బలం అంటే ఆ కండబలం, గుండె బలం, మనోబలం మూడు ఉంటేనే వాళ్ళు ఏదైనా కూడా తట్టుకొని నిలబడతారు.
అవును.
ముందు తట్టుకొని నిలబడేది నేర్చుకోవాలి, తట్టుకొని నిలబడేది నేర్చుకోవాలి.
హ్మ్.
రెండోది సార్, అవమానాలను భరించాలి, ఆటంకాలను కూడా తట్టుకుంటేనే.
తట్టుకుంటేనే.
ఇప్పుడు ఒక చెట్టు ఉంటుంది, చెట్టు సార్, దాని గురించి కొటేషన్ ఉంది, ఒక్క రోజులో మహావృక్షం కాలేవు, విత్తుగా ఉన్నప్పుడు నువ్వెవరికీ తెలియదు, భూమిని చీల్చుకొని మొలకగా మారినా నిన్నెవరూ పట్టించుకోరు, ఓపిక పట్టి మొక్కవై ఎదిగినా నిన్నెవరూ గమనించరు, ఎండ వానల కోర్చి చెట్టుగా మారినప్పుడు గుర్తిస్తుంది లోకం, కాయలు కాచి పల్లనిస్తున్నప్పుడు నీ వెంట పడుతుంది సమాజం, మహావృక్షమై ఎదిగిన నాడు నీ నీడకై పరితపిస్తుంది ప్రపంచం, నిలువెత్తు నిదర్శనం, అందుకు కావాలి నువ్వు సజీవ సాక్ష్యమని చెప్పచ్చు సార్ మనం.
హ్మ్. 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 అసలు సూపర్ సార్ అసలు.
దీనికి సంబంధించి అమెరికా దేశంలో ఒకసారి అబ్రహం లింకన్ గారు పదవీ ప్రమాణం చే అనంతరం సెనేట్ హాల్లో మాట్లాడుతూ ఉంటే అక్కడ ఒక గర్విష్టి వ్యక్తి ఒక గర్విష్టి వ్యక్తి అతను ఏం చేశాడంటే తన షూ చూపించాడంట అంతమందిలో.
హ్మ్. ఓకే. ఓకే.
అందరూ ఆశ్చర్యపోయారు సభ అంతా కూడా. మిస్టర్ లింకన్ అన్నారు. ఈయన చూశాడు ఇటువైపు, మీ నాన్నగారు ఒక చెప్పులు కుట్టే వ్యక్తి అనే సంగతి నువ్వు మర్చిపోవద్దు.
హ్మ్.
ఏదో నీ టైం బాగుండి నీ అదృష్టం బాగుండి నువ్వు అమెరికన్ ప్రెసిడెంట్ అయ్యారు మీరు. మీ తండ్రి ఒక చెప్పులు కుట్టేవాడు, మా మాకు కూడా చెప్పులు కుట్టాడు, ఆ విషయాన్ని నీకు నేను గుర్తు చేస్తున్నాను, గుర్తుపెట్టుకో అన్నాడంట. ఈ సమయంలో అవసరమా సార్ అది?
హ్మ్.
కాసేపటికి పక్కనున్నటువంటి నెగిటివ్ థింకర్స్ గుసగుస నవ్వుకుంటున్నారు, ఇంకొంతమంది నిశ్శబ్దంగా ఉన్నారు.
హ్మ్.
హాల్ అంతా కొంతసేపటికి ప్రశాంతం అయిపోయింది సార్. అప్పుడు అబ్రహం లింకన్ గారు కళ్ళు కళ్ళు చెమరుస్తున్నాయి ఆయనకి. కళ్ళుని అట్లా చెమర్చుకుంటూ ఒక్కసారి తేరుకొని, ఎక్స్క్యూజ్ మీ జెంటిల్ మ్యాన్, ఈ శుభ సందర్భంలో మా నాన్నగారిని గుర్తు చేసినందుకు మీకు సభాముఖంగా నేను చేతులెత్తి నమస్కరిస్తున్నాను. మా నాన్నగారు చెప్పులు కుట్టడంలో మంచి ఎక్స్పర్ట్.
హ్మ్.
మీకు మా నాన్నగారు కుట్టినటువంటి షూల వల్ల కానీ చెప్పుల వల్ల కానీ లూజ్ ఉన్నా టైట్ ఉన్నా లేదు సరిగా లేకపోయినా మీరు ఎనీ టైం నా దగ్గర తీసుకురండి, ఎందుకంటే నా తండ్రి నాకు ఆ విద్య నేర్పించాడు, నేను మీకు వాటిని రిపేర్ చేసి ఇస్తాను అన్నాడు.
హ్మ్.
అంటే చేసి ఇస్తాను అన్నాడంటే ఆయన మేరు నగదిరుడే కదా సార్.
హ్మ్.
అంటే ఎదిగే కొద్దీ ఒదిగే బుద్ధి ఉండాలి.
ఉండాలి.
అంటే ఒక మేరు నగధీరుడులాగా అవమానాన్ని కూడా ఆభరణంలాగా ధరించి ఆ రోజు ఆయనకు సమాధానం చెప్పాడు.
హ్మ్.
అతని పేరు ప్రతీకారం తెచ్చుకోలేదు ఆయన.
అవును.
ఆయనకు అరెస్ట్ చేసించేంత పవర్ ఉంది, కానీ ఎందుకంటే చర్య తీసుకో ఉండొచ్చు, కానీ that is అంటే ఆ యొక్క సమయస్ఫూర్తి చూడు సార్ ఎలా ప్రయోగించాడు.
హ్మ్. అదే.
అదే లింకన్ గారికి ఉన్నటువంటి ఒక స్పీచ్ పవర్ గురించి ఒక పుస్తకంలో చదివాను నేను.
హ్మ్.
అంటే సైనికులు గాయపడిన తర్వాత వార్డులోకి వెళ్ళి ఆయన సందర్శిస్తాడు.
హ్మ్.
వార్డులోకి వెళ్ళి సందర్శించిన తర్వాత సైనికుల్ని కొన్ని జోక్స్ చెప్పి బలి నవ్విస్తాడంట ఆయన.
సందర్భ హ్మ్.
నవ్విస్తుంటే ఆ వీళ్ళు బాగా నవ్వుతున్నారు, ఈయన బయట వెళ్ళిపోతాడు, వీళ్ళని ఆపకుండా నవ్వుకుంటూ ఉంటారు. ఒక సందర్శకుడు లోపలికి వచ్చి, ఇంత బాగా నవ్వుతున్నారంటే మీకు పెద్దగా దెబ్బలేం తగిలినట్లేవే అన్నంట.
హ్మ్.
అందులో ఒక సైనికుడు అన్నాడంట, పెద్ద దెబ్బలేమీ లేవు, ఒక కాలే పోయింది.
హ్మ్.
లింకన్ గారు మళ్ళా వచ్చి జోక్స్ చెప్పి నవ్విస్తాడంటే నేను రెండో కాలు కూడా పోగొట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నాను అంటే అది సార్ అతని మాటకున్న will power.
హ్మ్.
గమనించండి సార్, కొంతమంది ఇప్పుడు ఆకర్షణకు గురవుతారు కదా.
అవును.
ఇప్పుడు అమ్మ మాటకి విలువ ఉంది, నాన్న మాటకి విలువ ఉంది, అవునా కదా సార్?
నాన్న మాటకు
అమ్మ మాటకి విలువ ఉంది, నాన్న మాటకి విలువ ఉంది, గురువు మాటకి, అన్ని మాటలకు విలువ ఉన్నాయి.
హ్మ్.
కానీ సమాజం కదా, ప్రపంచం కదా, విలువ లేని మాటలు కూడా ఎక్కువ ఉంటాయి.
అవును.
ఇప్పుడు మాట విన్నోడు గొప్పోడు అవుతాడు, మాట విన్నవాడు ఏమవుతాడంటే ఇబ్బందులు పడతాడు.
హ్మ్.
ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ ఏమంటే సార్, <clears throat> మాట వినకపోతే వచ్చే కష్టం ఏంటనే దానికి వస్తే, గురు శిష్యులు ఇద్దరు ఒక ఊరికి వచ్చారంట.
హ్మ్.
గురు శిష్యులు ఇద్దరు ఒక ఊరికి వచ్చి గురువు ఏం చేస్తాడంటే, నాన్న సరుకులు తీసుకురాబోరా బాబు అంటాడు. సరే కిరాణా వెళ్ళి వస్తూ వస్తూ రెండు బ్యాగులు పెద్దగా తెచ్చాడు.
హ్మ్.
ఏంటి బాబు అవి అన్నాడు. జీడిపప్పు గురువు గారు అన్నట్టు. ఎన్ని తెచ్చావంటే ఇక్కడ చాలా డెడ్ చీఫ్ గురువు గారు, రెండు అణాలు ఆ కాలంలో కాబట్టి రెండు అణాలు.
ఓకే. ఆ!
ఈ ఊరంత మంచి ఊరు కాదనైనా వెళ్ళిపోదాం పద అన్నాడు. లేదు గురువుగారు, అన్నీ చీఫ్ ఈడా, వెళ్దాం, మీరు కావాలంటే వెళ్ళండి అన్నాడు.
హ్మ్. హ్మ్.
నువ్వు వెళ్ళు స్వామి, నువ్వు నేను ఉంటాలే.
హ్మ్.
గురువుగారు వెళ్ళిపోయారు, నీ కర్మ అని. ఉదయం బ్రేక్ఫాస్ట్ కదే సార్, మధ్యాహ్నం లంచ్ కదే, నైటు డిన్నర్ కూడా అదే, మూడు పూట్ల జీడిపప్పే.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే సిక్స్ మంత్స్కు ఒక ట్రిమ్లా ఉన్నాడు, డ్రమ్లా అయిపోయాడు.